శారీస్ అయితే ఒక సెట్ గా వస్తాయండి. మీరు వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు కూడా వస్తుంది, ఖచ్చితంగా చెప్తున్నాను. కారణం ఏంటంటే క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది, బాగా ఐటమ్ ఇదే ನಿಮಗೆ ಇನ್ನು ಈಗ కన్నడ మేడం, ಇದು కన్నడ, కర్ణాటక.
ఫస్ట్ తమిళ్ మాట్లాడారు, ఇప్పుడేం లాంగ్వేజ్? కన్నడ, కర్ణాటక.
ఇవన్నీ బెంగళూరు, ಬೆಂಗಳೂರಲ್ಲೆಲ್ಲ ಈ ತರ ಸ್ಯಾರಿಗೆ ನೀವು ತಿರುಗಾಡಬೇಡ.
కర్ణాటక కస్టమర్స్ ఉంటారు మేడం.
ಹೋಲ್ಸೇಲ್ ಅವ್ರಿಗೆಲ್ಲ ನೀವು ಸೂರತ್ ಹೋಗಬೇಡ, ಹೈದರಾಬಾದ್ ಹೋಗೋದು ಬೇಡ, ಬೆಂಗಳೂರಿಲ್ಲ. ಈಗ ಆಂಧ್ರದಲ್ಲಿ ಗುಂಟೂರಲ್ಲಿ ನಿಮಗೆ ಚೆನ್ನಾಗಿರೋದು ಸೀರೆಗಳು ಕಮ್ಮಿ తక్కువ అమ్మాను, మంచి అమ్మాను అనేది వాళ్ళు సంక్రాంతి కట్టుకుంటే ఖచ్చితంగా.
బ్రిక్ షేడ్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్, నెహ్రూ కూడా అంతా కూడా జిగ్జాగ్ చేసి వస్తుంది.
అవును,
రియల్లీ నైస్ ఫినిషింగ్ ఇలా ఉంటుందన్నమాట సారీస్. ఓకే ఓకే
అందులో కలర్స్ వస్తాయి ఇవి. ఇవన్నీ కూడా ఏంటంటే ఈ కలెక్షన్ ఎందుకు తీసుకొచ్చామంటే,
మేడం ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
అన్న ఎలా ఉన్నారు?
శోభా మేడం.
నేను నేను కూడా బాగున్నాను బాగున్నాను.
బాగున్నామ్మా, అందరు బాగున్నారండి?
మేడం ఈరో
హోల్సేలర్స్ అందరు అందరు బాగున్నారా?
చాలా బాగుంటారు.
మేడం అందరికి కూడా మన కస్టమర్స్, ఎంబీ ఫ్యాషన్ కస్టమర్ కు, అందులో మెయిన్ గా జాయ్స్ ట్రెండ్స్ కస్టమర్స్ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు అండ్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు మేడం.
అడ్వాన్స్డ్గా నాకు అన్నిటికన్నా ముందు మీ చీర మీద ఉంది, మీరు కట్టుకున్న శారీ మీదే నా లుక్ అంతా ఉందన్నమాట.
మేడం మేడం మేడం
ఎంత బాగుందో ఇప్పుడు నాకైతే అర్థమైపోయింది. ఈ రోజు మీరు కట్టుకున్న శారీ కలెక్షన్ మనం షేర్ చేస్తున్నామని.
అవును మేడం.
ఫస్ట్ అయితే మీ శారీ గురించి చెప్పండి వదిన మాకు.
మేడం ఇదంతా వచ్చేసి H O crepe madam, H O crepe meenakari, చాలా బాగుంది,
H O crepe,
రిచ్ పళ్ళు
హెవీగా ఉంది, రిచ్ పళ్ళు అంతా కూడా మనకి ఎక్కడికి వెళ్ళినా కానీ క్యారీ చేయొచ్చు.
రిచ్ పళ్ళు,
అకేషన్లకి, చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది, pure.
అంటే ప్యూర్ అన్నమాట, H O crepe pure.
So ఈరోజు హెచ్ఓ క్రేపు స్పెషల్ వీడియో అనమాట.
అవును మేడం, స్పెషల్ వీడియో
మేడం, అందులోనే కలర్ ఇది. న్యూ ఇయర్ వచ్చింది, క్రిస్మస్ వచ్చింది.
అవును,
సో టోటల్ ఇండియా వైడ్ గా ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే క్రిస్మస్ కి అందరూ కూడా పన్నెండు నెలల నుంచి మీరంతా ఎదురు చేస్తుంటారు. ప్రతి కస్టమర్ ఆంధ్రాలో, తెలంగాణలో, కర్ణాటకలో, అన్ని స్టేట్లలో మనం ఆనందంగా పెద్ద పండుగ క్రిస్మస్ జరుపుకుంటాం.
ఆల్ వైడ్ పండగ. అవునన్నా.
కొన్ని పండుగలు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయి, కొన్ని పండుగలు జిల్లా వ్యాప్తంగా ఉంటాయి. కానీ క్రిస్మస్ న్యూ ఇయర్ వచ్చేపటికి ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు.
ప్రపంచవ్యాప్తంగా జరుపుతారు మేడం, స్పెషల్లీగా వాళ్ళందరి కోసం ఇది.
ఆ క్రిస్మస్ ఎదురు చూస్తున్న కస్టమర్స్ అందరూ డిసెంబర్ నెల వచ్చింది, మనందరం లాభాల కోసం చూస్తుంటాం. రైతులు కూడా అలాగే సంక్రాంతి నెల వచ్చింది, లాభాల కోసం చూస్తుంటారు.
అవునన్నా, నిజమే.
అలాంటి కలెక్షన్ మనం తీసుకొచ్చాం. ఇప్పుడు మేడము ఏదైతే కట్టుకున్నారో అందులో కలర్స్ ఉంటాయి.
Super super.
ఇందులో red madam,
Colour okay madam.
ఇవన్నీ కూడా మీకు చాలా లాభాలు వచ్చే ఐటము. తక్కువ మన ఎంబీ ఫ్యాషన్స్ లో వచ్చేపటికి మేము తక్కువ లాభాలతో అమ్ముతాం.
So ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. మీనాకారి బుట్ట అయితే వచ్చింది. అన్న బ్లౌజ్ చూపిద్దామన్నా.
అమ్మ బ్లౌజ్ కూడా చూడు,
blouse self madam,
So blouse self
ఇది self
self బూటీస్.
and మనకి హ్యాండ్స్ కి బార్డర్, బ్లౌజ్ మీద బుట్ట అయితే వస్తుంది అనమాట.
హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చిందమ్మా.
వదిన ఏంటంటే వారి దగ్గర ఉన్న బ్లౌజ్ ని కాంట్రాస్ట్ మీరు
అంటే నేను కాంట్రాస్ట్ వేస్తున్నా
అవును
బేరప్ చేశారు యాక్చువల్లీ అని చూపించడం కోసం
మేడం, కాంట్రాస్ట్ వేస్తే కూడా బాగుంటుంది
అవును
అనమాట. సెల్ఫ్ కుట్టించుకోవచ్చు, మీరు కాంట్రాస్ట్ బేరప్ చేయొచ్చు.
అవును
ఇప్పుడు వదిన కట్టుకున్న డిజైనే కాదు, వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి అనమాట.
అవును ఇది ఒకటి
ఇది చూడండి ఎంత బాగుందో, ఐస్ బ్లూ షేడు, అంటే లైట్ యాష్ మీద మనకి మీనా బుట్ట అండ్ పళ్ళు రిచ్గా ఉంది అండ్ చాలా చాలా బాగుంది అనమాట. సో ఇది మనకి బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజ్.
హెచ్ఓ క్రేపు అండ్ బయట అయితే కూడా చాలా ప్రైజెస్ అయితే ఉన్నాయండి. ఎవరికి నచ్చిన ప్రైజెస్ వాళ్ళు, ఎందుకంటే ఇది డిమాండెడ్ ఐటమ్ కాబట్టి. ఇది మనకి బార్డర్ అయితే చాలా ఫుల్ ట్రెండింగ్ అండ్ డిమాండెడ్ అండి. ఇది ఒక్కటి మనం ఫైనల్ గా అయితే చెప్పగలుగుతాము.
అవును
వీటిలో కలర్ ఇదైతే సేమ్ మీరు బేరప్ చేసిన కలరు అండ్ పింక్ అనమాట.
నేను కట్టుకున్న శారీ మేడం
ఇంకా పింక్ పికాక్ చూసారంటే మనకి నిలబడినట్టుగా ఉందన్నమాట. అలానే మంచి ash colour, peach colour designs అయితే చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ మనకి చిలక పచ్చ, సో నైస్ అన్న. పింక్, సూపర్ ఆరెంజ్, అసలు ఉల్లిపొట్టు షేడ్, ఏ కలర్ కా కలర్, చాక్లెట్ కలరు, పిస్తా గ్రీన్, ఎవ్రీ కలర్కి టెన్ పే
అవును కాఫీ. ఒక్కొక్క కలర్లో వచ్చేప్పటికి టెన్ టెన్ పీసెస్ ఉంటాయమ్మా. పది పది పీసులు ఉంటాయి.
టెన్ టెన్ పీసెస్ వస్తాయి
పది మంది తీసుకున్నా కూడా సెట్ చేసుకోవచ్చు. అంటే మనం సెట్కి వచ్చేప్పటికి టెన్ ఫిఫ్టీన్ అట్లా ఉంటాయి. అయితే వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు, ఏది కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకేనా, వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంది. వీటిలో మనకి జాలర్ బుట్ట వచ్చింది, చెక్స్ వచ్చింది చాక్లెట్ కలర్లో.
అవును, అన్నీ ఉంటాయి ఇందులో. ప్రతి కలర్లో కూడా ఎన్ని కావాలంటే ఓన్లీ మనం సింపుల్ గా పెట్టాము ఇక్కడ. ఇవైతే కూడా మినిమం మన దగ్గర థౌజండ్ శారీస్ ఉన్నాయి.
ఓకేనా.
వచ్చినాయి అయితే థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మేసాము. మన గ్రూప్ లో వాళ్ళు తీసుకున్నారు. వీడియో మన ద్వారా వీడియో అందరికీ ఇస్తున్నాం అనమాట.
ఓకే, చాలా
ఇదిగోండి,
చూడండి మేడం ఎంత బాగుందో.
డిఫరెంట్ డిజిటల్, చాలా బాగుంది. Nagar seventh line seven
Near ఆవుల సంఘం madam. Six three zero three six zero six nine six nine seven zero one three eight seven six four five three madam.
ఇదిగోండి.
ఈ రెండు నెంబర్స్ కాల్ చేయండి, వాట్సాప్ చేయండి.
అన్న వాళ్ళ ఫోన్ నెంబరు.
అవును,
వీడియో కాల్లో మీ అందరికి కూడా మేము అందుబాటులో ఉంటాము. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్ చేయండి.
ఇదైతే చాలా బాగుందమ్మా, ఎంత బాగుందో చూడండి.
అవునన్నా, అంటే డిఫరెంట్ స్వాన్, చాలా బాగుంది.
ఫుల్ ఫాలింగ్ మెటీరియల్. మీరు అమ్మితే ఖచ్చితంగా హోల్సేలర్స్ అందరూ కూడా లాభాలు వచ్చే ఐటమ్ కొనుగోలు చేయాలి. అలాగే మీకు లాభం రావాలని మన లాభం తగ్గించుకున్నాం. వెరైటీ కూడా చాలా లేటెస్ట్ ఐటమ్.
వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మీరు ఒక పదిహేను పీసులు మీరు తీసుకోవాలనుకుంటే
మంచి పింక్ కలర్,
ఇంకా ఎక్స్పెషల్లీ మనమే కనిపించాలి వంద మందిలో అంటే కూడా ఈ కలరే, ఇంకా
ఇది అవును,
ఖచ్చితంగా ఈ కలర్ కడితే మేడం ఫంక్షన్కి వెళ్తే చూపంతా మన మీదే ఉంటుంది.
<laughs> ఇంకా మనం తప్ప మన మీదే ఉంటుంది,
క్రిస్మస్ అంతా మన దగ్గరే ఉంటుంది, న్యూ ఇయర్ అంతా మన దగ్గరే ఉంటుంది, సంక్రాంతి కూడా మన దగ్గరే ఉంటుంది.
మన దగ్గరే ఉంటుంది.
లాభాల కోసం మన హోల్సేలర్స్ అందరూ ఎదురు చూస్తున్నారు. అందరూ కూడా ఈ కొత్త కలెక్షన్ తీసుకోండి, మంచి లాభాలు అయితే వస్తాయి. నేనైతే వీడియో ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఏమీ ప్రాబ్లం కూడా ఉండదు. శారీ అయితే చాలా రేట్ తక్కువ ఉంటుంది. మీరు పదిహేను చీరలు కనుక కొనుగోలు
బ్యూటిఫుల్ పర్పుల్,
చూడండి ఎంత బాగుందో కలర్,
చేస్తే,
చాలా బాగున్నాయి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి.
సూపర్ ఉంది కలర్ అసలు.
ఫుల్ డిమాండ్ ఉంది ఈ సరుకు అయితే మాత్రం బయటంతా
అవును
చాలా డిమాండ్ ఉంది మేడం.
కూడా. అసలు
పదిహేను పదిహేను చీరలు మీరు కొనుగోలు చేస్తే ఖచ్చితంగా మీకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే ఖరీదులోనే మీకు తక్కువ వస్తుంది. కొనుగోలులోనే ఎప్పుడైనా మీరు తక్కువ కొనుగోలు చేయాలి, అప్పుడే మీకు లాభం ఎక్కువ వస్తుంది. హోల్సేలర్స్ అందరూ కూడా నా దగ్గరే కొనమని కాదు, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా రేటు తక్కువ ఎక్కడ ఉందని చూడండి. వాళ్ళైతే అందుబాటులోకి వచ్చింది మేడం జాయిస్ జాయిస్ మేడం ద్వారా. కానీ ఇక మిగతా అన్ని కూడా చూడండి, ఎక్కడ తక్కువ ఉన్నాయో అక్కడికే మేడం గారు కూడా వస్తారు.
శోభా మేడం
మీ అందరికీ తక్కువ రేట్లు ఇవ్వాలి, మీ అందరికీ లాభాలు రావాలనే విధంగా మేడం అందరి దగ్గర నుంచి వీడియో చేస్తారు. మీ అందరి లాభాల కోసం ఆమె కూడా ట్రై చేస్తూ ఉంటుంది.
అందరికీ కూడా మంచి చేయాలి, మంచి చేయాలి, మంచి ఐటమ్ ఇవ్వాలని తాపత్ర పెడుతుంటుంది మేడం గారు.
సో బ్యూటిఫుల్ కలర్స్ అండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి అనమాట అన్న వాళ్ళ దగ్గర. అండ్ రీసెలర్స్ కి ఎవరికైనా కూడా వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చేస్తారు. అలానే మీ ఆ,
మన దగ్గర శారీస్ ఎలా ఉంటాయి మేడం? ఈ శారీస్ అయితే ఒకదానికి ఒకటి పోటీ పడుతున్నాయి మేడం.
పోటీ పడుతున్నాయి.
చీర మనుషులు పోటీ పడతారు, ఇందులో శారీస్.
సారీస్ ఈ డిజైన్ ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవడానికి కస్టమర్స్ కి బ్లౌజులు కూడా పెద్ద పెద్ద వచ్చినాయి.
బాగుంది కలెక్షన్ వచ్చి. అసలు.
ఉమ్, పెద్ద పెద్ద బ్లౌజెస్ వచ్చినాయి. అండ్
మేడం, మీటర్ ఇస్తున్నారు బ్లౌజ్.
మీటర్ ఇస్తున్నారు.
సన్నగుండే వాళ్ళకి రెండు బ్లౌజులు అవుతున్నాయి అని చెబుతున్నారు మేడం.
ఉమ్,
గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో కొంటే ఖచ్చితంగా మీకు లాభం త- ఖచ్చితంగా వస్తుంది. నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
ఉమ్.
ఎందుకంటే చాలా తక్కువ రేటుకి ఇవ్వాలి. మీరు అమ్మే దగ్గర కూడా మీకంటూ మీరు అక్కడ ఒక బ్రాండ్ అవ్వాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఎట్లయితే ఒక బ్రాండ్ అవ్వాలని కోరుకుంటున్నాను, మీరు కూడా మీ కస్టమర్ దగ్గర మనసులో మంచి గుర్తింపు తెచ్చుకోవాలి. ఆనందంగా ఉండాలి, క్రిస్మస్ కట్టుకున్న ఆనందంగా ఉండాలండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
వెరీ నైస్ డిజైన్స్. కొన్నేమో జాలర్ weaving item కంప్లీట్ గా వీవింగ్.
మొత్తం కూడా weaving item madam ఇదంతా కూడా weaving madam ఇదంతా.
అది కూడా మనకి వచ్చరికి H O crepes and shining material మీద బ్యూటిఫుల్ వీవింగ్స్, మీనా బుటాస్, పెద్ద పెద్ద బ్లౌజెస్ అండి.
అవును.
అసలు నో కాంప్రమైజ్, సారీలో నో కాంప్రమైజ్ అనమాట. ఏది తీసుకున్న, బార్డర్స్ తీసుకున్న, డిజైన్స్ తీసుకున్న, ఫ్యాబ్రిక్ తీసుకున్న, పళ్ళు తీసుకున్న, బ్లౌజ్ తీసుకున్న కస్టమర్ ఫుల్ సాటిస్ఫై అయితే అవుతారనమాట. అందుకని డిమాండెడ్ గా మార్కెట్ లో అంటే నెంబర్ వన్ స్టేజ్ లో ఈ ప- ఈ ప్యాటర్న్ అయితే ఉందన్నమాట. మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే మాత్రం. లైట్ ఉల్లి పొట్టు షేడ్ అండి. అసలు ఇలాంటి కలర్స్ చాలా కంప్లీట్ గా పికాక్ తో మనకి మీనా బుట్ట కూడా, ఈ మీనా బుట్టాలు కూడా ఇచ్చిన ఆరెంజ్, ఈ పిస్తా కూడా పేస్టల్ కలర్స్ తో ఇచ్చారనమాట. ఈ డార్కులు ఒకవేళ చాలా ఉన్నాయిరా నాయన నా దగ్గర అనుకునే వాళ్ళకు కూడా ఇలాంటి లైట్ చార్ట్ సూపర్ ఉంటుంది అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. రియల్లీ రియల్లీ నైస్ సారీస్ అయితే మాత్రం. టూ గుడ్ అన్న, the best collection అయితే ఇచ్చారు ఈ రోజు వీడియోలో అయితే మాత్రం.
హోల్సేలర్స్ అందరూ కూడా ఆరు రోజులు పండగలు వస్తున్నాయి, బిజీగా ఉన్నాయి అనుకుంటారేమో, మీకైతే ఒక అవకాశం ఉంది. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో అయితే మేమైతే కింద ఉంటాము, పైన మా హౌస్ ఉంటుంది, కింద షాప్ ఉంటుంది. ఆదివారం కూడా మీకు అందుబాటులో ఉంటాం. మీరు ఆదివారం వచ్చి కూడా కొనుగోలు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఆరు రోజులు బిజీగా ఉంటారు.
ఎందుకంటే హౌస్ లోనే కలెక్షన్ కాబట్టి ఎనీ టైం మీకు తెలిసిన వాళ్ళ ఇంటికి వచ్చినట్టు మీరు హ్యాపీగా బై చేసేసుకోవచ్చు అనమాట. ఈ టైంలో షాప్ ఉంటుందో లేదో, ఆ టైంలో ఉంటుందో.
వ్యాపారం చేసుకుని సండే ఖాళీగా ఉంటామని వాళ్ళు కూడా ఫీల్ అవుతారు మేడం.
అవునవునవును ఉమ్.
అలాంటి వాళ్ళు కూడా మన సండే ఓపెన్
ఇదిగోండి madam, orange colour.
Super super. ఇప్పుడు చూసిన ఈ పేస్టల్ ఇదే కలర్ లో ఆరెంజ్ అన్నమాట. రియలీ నైస్, చాలా బాగున్నాయి. అసలు ఏ డిజైన్ లో అయినా డార్కులు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి అనమాట. సో కలెక్షన్ అయితే ఏకదమ్ అయితే ఉందండి. ఫోన్ నెంబర్స్ అన్నవి నేను స్క్రోల్ చేస్తాను. చక్కగా వెంటనే స్పీడ్ గా లేట్ చేయకుండా వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఎందుకంటే మీరు కొంచెం లేట్ చేస్తే ఇంకా ఎవరైనా తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
చూడండి ఎంత
అండ్ మంచి మనకి పికాక్ షేడ్ అనమాట, పికాక్ బ్లూ కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మధ్యలో జాలర్ ఫ్లవర్ వచ్చి కింద లైన్ బార్డర్ అండ్ మనకి కట్ బార్డర్.
పోటీ పడుతున్నాయి.
అసలు సూపర్, అసలు సూపర్.
రియల్లీ నైస్, రిచ్ పళ్ళు.
ఎందుకంటే మన కస్టమర్ కి మంచిది అందించాలి, మంచి ప్రొడక్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మేడం వాళ్ళు కొన్న మన రీసేల్ దగ్గర కొన్న రిటైల్ వాళ్ళు కూడా ఫీల్ అవ్వాలి, ఆ మేడం నాకు మంచి శారీ ఇచ్చారు అనే ఫీలింగ్ రావాలని మనం కొత్త కొత్తగా ఐటమ్ తెస్తా ఉంటాం మేడం కస్టమర్స్ కి.
అవును.
ఎందుకంటే ఒక కొత్త శారీ కట్టుకున్నప్పుడు మనకు ఫీల్ ఉంటుంది మేడం, ఆ శారీ చాలా బాగుంది అని మనం ఫీల్ అయినప్పుడే ఆ
సో చాలా మందిని
అవును అవును,
శారీ కూడా మనకు నచ్చుతుంది.
నచ్చుతుంది. అవును.
మేడం
మనం ఫీల్ అవ్వాలి, మన బంధువులు కూడా చెప్పాలి. మీరు అమ్మే వాళ్ళందరూ కూడా హోల్సేల్స్ ఒక్క చీర అమ్మితే సరిపోదండి. పదిహేను చీరలు మీరు తెప్పించుకుంటే మళ్ళీ ఇంకో టూ టూ త్రీ టైమ్స్ తెప్పించుకోవాలండి ఎక్కడ కొన్నా.
సో మళ్ళీ మీరు కలెక్షన్ అనేది రిపీటెడ్గా వేయించుకోవాలి మా దగ్గర, అలా ఉంటుందన్నమాట.
అది ఒక్కసారి మీరు మంచి శారీస్ ఎక్కడన్నా కొనండి, నా దగ్గర కొనండి, ఎక్కడన్నా కొనండి, ఆ కస్టమర్ వెళ్ళి ఎంతో బాగున్నాయి, తక్కువ రేటు కొన్నాయని చెప్పాలి. ఆ విధంగా మీరు కొనుగోలు చేయాలి. ఈ వీడియో చూసి ఖచ్చితంగా మీకైతే ఆ ఫీల్ వస్తుంది.
సూపర్ ఉన్నాయి చీరలు అయితే మాత్రం.
ఇదిగోండి,
కలర్స్ చాలా బాగున్నాయి, రియల్లీ నైస్, అసలు చాలా బాగున్నాయి శారీస్. నిక్కచ్చి కొలతలు, పొడవు వెడల్పు కూడా పర్ఫెక్ట్ అన్నమాట.
అవును,
కాఫీ కలర్ చూడండి ఎంత బాగుంది.
ఎవరికైనా కూడా పర్ఫెక్ట్ సరిపోతుంది. లైట్ ప్యారెట్ గ్రీన్ అండి, పర్ఫెక్ట్ ప్యారెట్ గ్రీన్, చాలా బాగుంది.
లెహరియా స్టైల్ ఇవన్నీ కూడా వీటికంటూ కొంతమంది అభిమానులు ఉంటారు. లెహరియా స్టైల్ కావాలి అనేవాళ్ళు కూడా.
అవును.
స్టైల్ కావాలి, ఈ కలర్ ఇష్టంగా తీసుకుంటారు మేడం చాలా మంది.
ఇదిగోండి ఇవి
పెసరపచ్చ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు.
అవునవును.
పదిహేను పదిహేను చీరలు కనుక అమ్మితే మీకు ఖచ్చితంగా ఇరవై చీరల లాభం అయితే మీకు వస్తుందండి, గ్యారంటీగా చెప్తాను.
సో అదైతే గ్యారంటీ అనమాట.
ఇదిగోండి, ఎందుకు చెప్తున్నా?
నా ఎలా అన్నా పదిహేను పదిహేను రకాల కలర్స్ వస్తాయి అన్న.
అవునమ్మా, అవును, వాళ్ళు వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చమ్మా, చూపిస్తా ఖచ్చితంగా.
ఆహా, పదిహేను మీరు ఏం తీసుకోవచ్చు అనేది మాకు నచ్చినవి కాదండి, మీరు వీడియో కాల్లో
అవును అవును,
మీకు నచ్చింది తీసుకోవచ్చు.
చూసి మీకు నచ్చినవి మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు.
అంతేగా. ఇదిగోండి
ఇంతకన్నా మంచి ఆప్షన్ ఏముంటుందండి?
మేడం శారీ చూడండి మేడం ఎంత బాగుందో మేడం.
చాక్లెట్ కలరు, ఇప్పుడు కునాఫా చాక్లెట్ ఎంత ఫేమస్, చాక్లెట్ కలర్ శారీస్ కూడా
ఇదిగోండి
ఆ చాక్లెట్ కలర్స్ మీద పికాక్స్ చూడండి
అంత ఫేమస్.
మేడం, భవానీ మేడం చెప్పినట్టుగా ఒకదానికి మించి ఒకటి చీరలు పోటీ పడుతున్నాయి.
మేడం. మేడం
మీ దగ్గర కొనేవాళ్ళు కూడా పోటీ పడాలండి.
Super super. అవును, పికాక్కి పికాక్
పికాక్ కి పికాక్ కలర్ ఇచ్చాడు మేడం.
మీరు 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 అమ్మేటప్పుడు కూడా మీ దగ్గర పోటీ పడాలి, నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని పోటీ పడాలండి.
కలర్ ఇచ్చారు.
అలాంటి స్టాక్ అయితే మీరు కొనుగోలు చేయండి.
సూపర్.
మేడం కస్టమర్ మన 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 కస్టమర్స్ హ్యాపీగా ఉంటేనే మనం మనం కూడా హ్యాపీగా ఉంటాం మేడం. ఎందుకంటే వాళ్ళు ఫీల్ అవ్వ మా కస్టమర్ మాకు ఇచ్చారు, మంచి మంచి ఇచ్చారు, ప్రొడక్ట్ ఇచ్చారు, హ్యాపీగా ఫీల్ అవ్వాలి, మనం కూడా ఫీల్ అవుతాం మేడం.
మంచి సరుకు తీసుకెళ్ళామని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అలా ఫీల్ అయితేనే మళ్ళీ తిరిగి రిపీటెడ్గా.
హోల్సేలర్స్ పన్నెండు పన్నెండు నెలల నుంచి ఎదురు చూస్తుంటారు మీరు మంచి లాభాల కోసం. అలాగే కస్టమర్స్ కూడా మంచి స్టాక్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి కని కూడా మంచి శారీస్ కట్టుకోవాలి వాళ్ళ ఇంట్లో. ఎందుకంటే పెద్దవాళ్ళు అవనివ్వండి, లేకపోతే మ్యారేజ్ అయిన వాళ్ళు అవనివ్వండి, చాలా డిఫరెంట్ గా ఉండాలనుకుంటారు. పండగంటే పోటీ పడుతుంటారు. ఆ పోటీని మీరు మీ ఊళ్ళో మీరే చూపించండి, మీరే నెంబర్ వన్ అవ్వగలరు, లాభాలు వస్తాయి. అలాగే కస్టమర్ కూడా హ్యాపీగా తీసుకెళ్తాడు మీ దగ్గరికి.
సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, రెండు ఉంటాయి అన్నమాట.
అది అవును,
సో బ్యూటిఫుల్ టొమాటో రెడ్, మిర్చి
మంచి రెడ్ మేడం,
ఆనందం వస్తుంది, అలాగే లాభం కూడా వస్తుందండి.
మిర్చి రెడ్.
ఆనందంగా ఉండాలి, లాభం కూడా తీసుకోవాలి.
అవును, మిర్చి రెడ్, పర్ఫెక్ట్ మిర్చి రెడ్.
చాలా హ్యాపీగా బిజినెస్ చేయాలండి ఎప్పుడైనా సరే. ఏదో మనం తెచ్చాము లాభం రాలేదనేది కాదండి, లాభము రావాలి, అలాగే బిజినెస్ కూడా ఎక్కువ జరుగుద్ది.
ఈ కలర్ చాలా మంది బ్రైడ్కి బాగా ఇష్టపడతారు.
అవును మేడం, మ్యారేజ్ కి చాలా బాగుంది.
ఒక్క చీర కొనాలని ఒక కస్టమర్ వస్తే ఖచ్చితంగా మీ దగ్గర నాలుగు చీరలు తీసుకుంటుందండి. కానీ ఒక చీర మన దగ్గర కొనుగోలు చేస్తే రెండు చీరలు లాభం వస్తుంది.
నాలుగు చీరలు అమ్మితే మీకు పది చీరలు లాభం. క్రిస్మస్ కి ఒకసారి కట్టుకుంటారు, న్యూ ఇయర్ ఒకసారి కట్టుకుంటారు. అలాగే సంక్రాంతికి అయితే మూడు రోజులకి మూడు టైపులు, త్రీ టైప్స్ ఆఫ్ డిజైన్స్ తీసుకుంటారండి. ఇవన్నీ కూడా మన ఎంబీ ఫ్యాషన్స్ లో ఒక స్పెషాలిటీ.
అవునండి, అవును. స్పెషల్.
కారణం ముఖ్యంగా ఏంటంటే మేము చాలా తక్కువ రేట్లు అమ్ముతాము.
మనం ఇచ్చే ప్రైస్.
మాకేంటంటే అవును, మేము మాకు మా హోల్సేలర్స్ బాగుండాలి, మీరు అమ్మే దగ్గర మీకు మంచి నేమ్ రావాలని నేనే మేమే లాభాలు తగ్గించుకుంటాం.
గ్రే కలర్ బార్డర్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది కట్ బార్డర్ హయాతితో.
ఎంబీ ఫ్యాషన్స్ అంటేనే మేడంకు తెలుసు, లో మార్జిన్ తో అమ్ముతామండి. ఎం అంటే లో మార్జిన్, బి అంటే బెనిఫిట్ అండి. మీరు బిజినెస్ చేయండి, మీకు మంచి లాభాలు వస్తాయి అనేటానికి మన ఎంబీ ఫ్యాషన్స్ అండి.
సూపర్ సూపర్ చీరలు చాలా బాగున్నాయి.
ఈ రోజు అయితే పన్నెండు నెలల నుంచి మీరు ఎదురు చూస్తున్న క్రిస్మస్ వచ్చింది. మహిళలందరికీ కూడా ఇది ఒక గొప్ప అవకాశం వచ్చింది. ఇప్పుడే బిజినెస్ స్టార్ట్ చేయండి. ఓన్లీ ఒక పదిహేను చీరలు తీసుకోండి. ఖచ్చితంగా తక్కువ పెట్టుబడిలో మీరు ఒక పాతిక వేల రూపాయలు అయితే సంపాదించండి. ఇప్పుడైతే స్టార్ట్ చేయొచ్చు, ఎందుకంటే ఐటమ్ చాలా బాగుంది.
విత్ ఇది రైట్ టైం కూడా
అవును,
అవును మేడం,
కంప్లీట్
క్రిస్మస్ వచ్చింది, సంక్రాంతి వచ్చింది, మీరు చిన్న పెట్టుబడితో స్టార్ట్ చేయండి.
సీజన్ ఇదంతా కూడా
మీరే వన్ ఇయర్ లోపు మాకే మీరు అన్న నాకు ఇంత స్టాక్ కావాలి, ఇంత స్టాక్ కావాలనే లెవెల్కి ఎదుగుతారు.
సీజన్ మేడం. వ్యాపారస్తులందరూ కూడా మేడం ఇదంతా రెండు నెలల సీజను.
సీజన్,
ఎప్పుడు వస్తుందా వన్ ఇయర్ నుంచి ఎదురు చూస్తా ఉంటారు మేడం.
వ్యాపారస్తులు అంటే మేము కూడా అండి, మేము కూడా
మంచి సీజన్.
మేము కూడా మేడం, మేము కూడా ఎదురు చూస్తూ ఉంటాము.
పన్నెండు నెలల నుంచి ఎదురు చూస్తున్నాం. మీ అందరి ఆనందం కోసం మేము కూడా ఎదురు చూస్తున్నాం.
మాకు రూపాయి రావాలి, మీకు పది రూపాయలు రావాలి మేడం.
అది కస్టమర్ కొద్దిగా
అలా బేరం అలా వ్యాపారం చేస్తాం మేడం మనం.
సో రియల్లీ అండి, మంచి టైము, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి టైంలో మంచి కలెక్షన్ కావాలి కస్టమర్లకి. అండ్ ఎంబీ ఫ్యాషన్స్ నుంచి ఈ కలెక్షన్ అయితే మాత్రం ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఫుల్ టాప్ రేంజ్లో అయితే ఉందన్నమాట.
శారీస్ అన్ని కూడా ఓపెన్ చేపి చూపిస్తున్నానండి. రేట్ తక్కువ వచ్చినాయి కదా, ఏదో ప్రాబ్లం ఉంటుంది అనుకోవద్దండి.
అవును.
ప్రతి శారీ కూడా మేడం ఉన్నారు, మేడం వాళ్ళ ఇంటి దగ్గరే మా ఇల్లు కూడా, మీకు ఎటువంటి డౌట్ లేదు. మేడం వాళ్ళ ఇంటి దగ్గర, శోభా మేడం ఇంటి దగ్గరే మా ఇల్లు కూడా ఐదు నిమిషాల్లో వచ్చేస్తే ఏమైనా ప్రాబ్లం ఉంటే అన్నా నువ్వు ఇబ్బంది పెట్టావని మీరు ఎటువంటి డౌట్ పడే పని లేదు.
సో సూపర్. సో అన్న వాళ్ళది ని- మా ఇల్లు నిజంగానే అండి నియరే అనమాట. కాబట్టి మీకు అసలు మామూలుగానే ఎంబీ ఫ్యాషన్స్తో మనకి మంచి జర్నీ అయితే ఉంది. మీకు ఎటువంటి శారీస్లో కానీ మీ కలెక్షన్ విషయంలో కానీ ఏ ప్రాబ్లం లేదండి. హ్యాపీగా అయితే మీరు బై చేసుకోవచ్చు. అండ్ బ్యూటిఫుల్ పర్పుల్ సేమ్ డిజైన్లో ఇందాక చూసిన పిస్తా గ్రీన్లోనే ఇది మనకి వచ్చరికి నిండు లావెండర్ అనమాట.
అవును అవును,
So really really nice. So collection అయితే సూపర్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి బ్రిక్ రెడ్, బాగుంది డిజైన్ అయితే మాత్రం. ఇది కూడా ఉమ్.
ఇప్పుడైతే కొంత కొత్త లాంగ్వేజ్ లో మాట్లాడదాం మేడం.
కొత్త లాంగ్వేజ్ అన్న.
కొత్త లాంగ్వేజ్, కొంతమంది తమిళనాడు కస్టమర్స్ కూడా తెలుగు తెలియదు అంటున్నారు.
తమిళనాడు కస్టమర్స్ తెలుగు తెలుగు రాదు మేడం.
ఓకే, అలా అయితే మేము కొంచెం సేపు సైలెంట్గా ఉంటాం, మాకు తెలుగు ఒకటే వచ్చు.
ఆంధ్ర తెలంగాణ అందరూ కూడా మనందరం కూడా ముందు కలిసి ఉండేవాళ్ళం అన్నదమ్ములాగా.
ఉమ్. ఉమ్.
வணக்கம் எல்லாருக்கும், தமிழ்நாட்டு ஆளுக்கு எல்லாருக்கும் வணக்கம் மேடம்.
ఉమ్.
ரொம்ப ரொம்ப பன்னெண்டு வருஷமா நீங்க வெயிட் பண்ணுவீங்க. அந்த மாசம் வந்தாச்சு, டிசம்பர் மாசம் வந்தாச்சு, பொங்கல் வந்தாச்சு, கிறிஸ்துமஸ் வந்தாச்சு, நியூ இயர் கூட வந்தாச்சு. நீங்க வியாபாரம் பண்றதுக்கு பன்னெண்டு மாசம் வெயிட் பண்ற நேரம் வந்தாச்சு. ரொம்ப ரொம்ப உங்களுக்கு நல்ல ஐட்டம் கொண்டு வந்திருக்கும். ஹெச்ஓ கிரேப்பு வீவிங் ஐட்டம் இது எல்லாமே.
ఉమ్.
இதெல்லாம் பிளவுஸ், இது எல்லாமே முந்தானி.
సో పళ్ళునా?
ஆமா மேடம், ముందని சூப்பரான ஐட்டம் வந்திருக்கு.
ముందాని అంటే
இது எல்லாமே நீங்க பாருங்க, ரொம்ப ரொம்ப நல்ல புடவைகள் எல்லாம் ரொம்ப கம்மியான விலையில கொடுக்குறோம்.
ఉమ్,
நீங்க பதினஞ்சு புடவை எடுத்தா உங்களுக்கு இருபது புடவை லாபம் கிடைக்கும்.
ఉమ్.
சூப்பரான புடவைகள். இந்த ஐட்டமும் நீங்க ஒரு பதினஞ்சு புடவை எடுத்தா உங்களுக்கு இருபது புடவை லாபம் வரும். வீட்டுக்கிட்ட விற்கிறாள் ఇప్పుడు ரொம்ப சரியான நேரம். டிசம்பர் மாசம் நீங்க வியாபாரம் ஸ்டார்ட் பண்ணிட்டா நீங்க கம்பல்சரியா ஒரு முப்பதாயிரம் சம்பாதிக்கலாம். இல்ல ஒரு வருஷத்துல வந்து எல்லா கடைக்காரரும் வெயிட் பண்ணுவாங்க. அந்த அந்த வியாபாரம் பண்ற ஆளுக்கு இது சரியான நேரம், சூப்பரான லாபம் கிடைக்கும். இது ஆந்திரால குண்டூர்ல இருக்குங்க. எங்க நம்பர் வந்து six three zero three six zero six nine six nine. இது ஒரு ஐட்டம் மட்டும் இல்ல, நிறைய ஐட்டம் இருக்கும் எல்லாருக்கும். இப்போ வீட்டுக்கிட்ட பண்ற ஆளுக்கு, கடையில ஆளுக்கு, ஷோரூம் ஆளுக்கு எல்லாருக்கும் இந்த ஐட்டம் சூப்பரா ரொம்ப ரொம்ப நல்லா இருக்கும். லாபம் கூட வரும், அப்படியே உங்களுக்கு நல்ல பேரு கூட வரும். ஒரு கம்மியான விலைக்கு நீங்க கொடுத்தா உங்க கூடயே சுத்துவாங்க கஸ்டமர். அந்த மாதிரி ஐட்டம் நாங்க எடுத்திருக்கோம். மிஸ் பண்ணாதங்க. கம்பல்சரி வீடியோ காల్లో நீங்க பதினஞ்சு புடவை பார்க்கலாம். இன்னும் நிறைய ஐட்டம் இருக்கும். ஒரு வாட்ட ஃபோன் பண்ணுங்க, வீடியோ கால் பண்ணுங்க.
సూపర్ అన్నా,
అన్ని భాషల్లో చెప్పాలి కదమ్మా మనం. ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నాం, ఆంధ్రాలో అమరావతి రాజధాని దగ్గర ఉన్నాం మనం.
సూపర్ సూపర్. ఉమ్.
అలాగే ఇంకొక భాష అండి, ಎಲ್ಲ ಕರ್ನಾಟಕ ಅವ್ರಿಗೆ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
ఇంకో భాష.
ಈಗ ಈಗ ನಿಮಗೆ ಒಂದು ಚೆನ್ನಾಗಿರೋದು ಐಟಮ್ ತರ್ದಿದೀವಮ್ಮ, ಚೆನ್ನಾಗಿರೋದು ಸ್ಯಾರಿ.
ఆ.
ಇದು ಬೆಂಗಳೂರು, ಮೈಸೂರು ಎಲ್ಲ ಇದೆಲ್ಲ ನಿಮ್ಗೆ ಗೊತ್ತಿರುತ್ತೆ.
ఉమ్.
ಆದ್ರೆ ನೀವೆಲ್ಲ ನಾಲ್ಕು ಸಾವಿರ ಮೂರ್ ಸಾವಿರ ಅಲ್ಲಿ ತಗೋಬೇಕಾಗತ್ತೆ. ಈಗ ನೀವು ಹೋಲ್ಸೇಲರು ನೀವು ಒಂದು ಹದಿನೈದು ಸಾರಿ ತಗೊಂಡ್ರೆ ನಿಮ್ಗೆ ಸೂಪರ್ ಆಗಿ ಲಾಭ ಬರುತ್ತೆ ನೋಡಿ. ಈ ಕ್ವಾಲಿಟಿ ಎಲ್ಲ ನೀವು ಶೋರೂಮ್ ಅಲ್ಲಿ ನಾಲ್ಕು ಸಾವಿರ ಐದು ಸಾವಿರ ಸೇಲ್ ಮಾಡ್ತಾ ಇರ್ತಾರೆ. ಸೇಲ್ ಮಾಡೋದವರು ಮನೆ ಹತ್ರ ಈಗ ಡಿಸೆಂಬರ್ ತಿಂಗಳು ಬಂದಿದೆ, ನಿಮಗೆ ಕ್ರಿಸ್ಮಸ್, ನ್ಯೂ ಇಯರ್, ಪೊಂಗಲ್ ಬಂದಿದೆ, ನಿಮಗೆ ಲಾಭ ಬರುತ್ತೆ. ಮನೆ ಹತ್ರ ವ್ಯಾಪಾರ ಮಾಡ್ಬೋದು. ಚಿಕ್ಕ ಪೆಟ್ಟುಬಡಿ, ಚಿಕ್ಕ ದುಡ್ಡು ತಗೊಳ್ಳಿ, ನೀವು ಒಂದು ಮೂವತ್ತು ಸಾವಿರ ಲಾಭ ಮಾಡಿ. ಹಂಗೆ ಹನ್ನೆರಡು ತಿಂಗಳಿಂದ ನೀವು ವ್ಯಾಪಾರ ಮಾಡೋದವರು ಶೋರೂಮ್ ಅವರು ಅಂಗಡಿಯವರು ನಿಮ್ಗೆ ಚೆನ್ನಾಗಿರೋದು ಐಟಮ್ ನಾವು ತಂದಿದೀವಿ. ಇದು ಗುಂಟೂರಲ್ಲಿದೆ, ಸೂಪರ್ ಆಗಿದೆ ಐಟಮ್. ಈ ಐಟಮ್ ಬೇಕು. ಕ್ರಿಸ್ಮಸ್ ಬಂದಿದ್ರೆ ಈ ತರ ಐಟಮ್ಸ್ ವೆಯ್ಟ್ ಮಾಡ್ತಾ ಇರ್ತಾರೆ ಎಂಪ್ಲಾಯೀಸ್. ಹೌದು, ಯಾರು ಯಾರು ಎಷ್ಟು ಚಿಕ್ಕವರಾದ್ರೇನು ಎರಡ್ ಸಾವಿರ ಅಲ್ಲಿ ನೀವು ಸೇಲ್ ಮಾಡ್ತಾ ಇರ್ತಾರೆ. ಎರಡ್ ಸಾವಿರ ಮೂರ್ ಸಾವಿರ ಸ್ಯಾರಿ ಬೇಕು. ನೀವು ಹತ್ತು ಹದಿನೈದು ಸ್ಯಾರಿ ತಗೊಂಡ್ರೆ ಮೂವತ್ತು ಸ್ಯಾರಿ ಅಂಗಡಿಯವ್ರ ಲಾಭ ಬರುತ್ತೆ. ಮನೆ ಹತ್ರ ಈಗಲೇ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿ, ಸರಿಯಾನ ನಿಮಗೆ ಟೈಮ್ ಇದೆ, ತುಂಬಾ ಲಾಭ ಮಾಡಿ. ಇದು ಆಂಧ್ರ ಗುಂಟೂರದಲ್ಲಿ ವಿಡಿಯೋ ಕಾಲ್ ನೀವು ಸೆಲೆಕ್ಟ್ ಮಾಡಬಹುದು. ನಮ್ಮ ನಂಬರ್ ಬಂದು six three zero three six zero six nine six nine. ಇದು ಒಂದು ಐಟಮ್ ಇಲ್ಲ, ಇನ್ನೂ ಐಟಮ್ ಕೊಡ್ತಾ ಇದೀವಿ ನಾವು.
ఇందుకే
ಯಾಕಂದ್ರೆ ನಾವು ಈ ತರ ಸ್ಯಾರಿಗಳು ಒಂದೊಂದು ಒಂದೊಂದು ಮಿಲ್ಲಲ್ಲಿ ನಾವು ಐದ್ ಸಾವಿರ ಹತ್ತು ಸಾವಿರ ಸೇಲ್ ಮಾಡ್ತೇವೆ, ಅದಕ್ಕೆ ಕಮ್ಮಿಯಾಗಿ ಬರುತ್ತೆ. ಈಗ ನೀವು ಒಂದ್ಸತಿ ವಿಡಿಯೋ ಕಾಲ್ ಅಲ್ಲಿ ನೋಡ್ಕೊಳ್ಳಿ, ಒಂದು ಐಟಮ್ ಇಲ್ಲ, ತುಂಬಾ ಬಹಳ ಐಟಮ್ ಇದೆ. ಕಲರ್ಸ್ ನೋಡಿ, ಒಂದೊಂದು ಕಲರ್ ಅಲ್ಲಿ ನೂರ್ ನೂರ್ ಪೀಸ್ ಬರುತ್ತೆ ನಿಮ್ಗೆ.
సో కలర్స్ అన్నమాట. ఇది ఒకటి అర్థమైంది మాకు, ఇది ఒక్కటి అర్థమైంది మాకు కలర్స్.
ಒಂದೊಂದು ಕಲರ್ ಅಲ್ಲಿ ನಿಮಗೆ ನೂರ್ ನೂರ್ ಪೀಸ್ ಬರುತ್ತೆ ಮೇಡಮ್. ಒಂದ್ಸತಿ ಈ ಕಡೆ ಬನ್ನಿ ನೋಡಿ. ಇದು ಈಗ ಮ್ಯಾಡಿ ಮೇಡಮ್ ಸ್ಯಾರಿ ಕಟ್ಕೊಂಡಿದ್ರೆ ಇದೆ, ಇದೇ ಸ್ಯಾರಿ ಮೇಡಮ್ ಕಟ್ಕೊಂಡಿದ್ರು.
ఇంకో మేడం
ಮೇಡಮ್ ಸ್ಯಾರಿ ಒಂದ್ಸರಿ ತೋರಿಸಿ చూపించండి మేడం.
ఇదే కట్టుకున్నా మేడం ఈ శారీ.
ತೋರಿಸಿ మేడం కట్టుకుంటారు శారీ.
ఇందులో నాకు భాష అయితే రాదు, తెలుగులో చెప్తున్నాను.
మేడం కట్టుకున్నదే సారీ ನೋಡಿ ಹೆಂಗ ಚೆನ್ನಾಗಿದೆ ನೋಡಿ.
హెచ్ఓ క్రేప్ మేడం.
ಇದೇ ಸ್ಯಾರಿಯಲ್ಲಿ ಕಲರ್ ಈ ತರ ನೀವು ಇದೇ ಸ್ಯಾರಿ ತಗೋಬಹುದು.
కలరు.
ಇದು ಬೇಕಂದ್ರೆ ನೀವು ಹೋಲ್ಸೇಲ್ ನಮ್ಮ ಹತ್ರ ಕಮ್ಮಿ ತಗೊಳ್ಳಿ. ನೀವು ಮೂರ್ ಸಾವಿರ ನಾಲ್ಕು ಸಾವಿರ ಸ್ಯಾರಿ ಮಾಡಿದ್ರಿ ನಿಮಗೆ ಎರಡ್ ಸಾವಿರ ಮೂರ್ ಸಾವಿರ ಲಾಭ ಬರುತ್ತೆ. ಯಾಕಂದ್ರೆ ಕ್ರಿಸ್ಮಸ್ಗೆ ಎಲ್ಲರೂ ಕಂಪಲ್ಸರಿಯಾಗಿ ಸ್ಯಾರಿ ತಗೊಳ್ಳೇಬೇಕು. ನ್ಯೂ ಇಯರ್ಗೆ ತಗೊಳ್ಳೋಕೆ ಡಿಫರೆಂಟ್ ಆಗಿರುತ್ತೆ. ಮದುವೆ ಆದ್ರೇನು ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ. ಯಾವ ಸಂದರ್ಭದಲ್ಲಿ ನಿಮಗೆ ಡಿಫರೆಂಟ್ ಆಗಿರ್ಬೇಕಂದ್ರೆ ಒಂದು ಸತಿ ನಮ್ಮ ಅಂಗಡಿ ಕಾಲ್ ಮಾಡಿ. ಇದು ಆಂಧ್ರ ಗುಂಟೂರಲ್ಲಿ. ನಮ್ಮ ನಂಬರ್ ಹೇಳಿದ್ರೆ six three zero three six zero six nine six nine.
నా లాంగ్వేజ్ గ్రిప్ సూపర్ ఉందన్న మీకు మాత్రం మొత్తానికి.
అందరికి అన్ని లాంగ్వేజ్లు మనం ఖచ్చితంగా హోల్సేల్ లో అమ్మేవాళ్ళం కాబట్టి అందరికి ఇవ్వాలి మేడం.
తెలుగు రాదు మేడం అందరికి, అందరికి తెలుగు రాదు, పాపం వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు తెలుగు రాక.
నైస్ అసలు.
బాయినోర్ బెహనో,
ఇంకో language.
Hindi madam.
All India language బాయినోర్ బెహనో.
Okay.
ये देखिए, बहुत अच्छा आइटम लेके आए। ये एचओ क्रेप में फुल वीविंग आइटम है। ये पल्लू,
పళ్ళు అన్నమాట.
ये पल्लू, ये ब्लाउज,
ఓకే.
बहुत अच्छा आइटम है। ऐसा आइटम आपको सूरत जाते हैं आप लोग, अभी सूरत जाने के काम ही नहीं है।
Super super super.
हमें लेकर आया आंध्रा गुंटूर से। ये गुंटूर से वीडियो कर रहा हूं।
So ఈ కలెక్షన్ కావాలంటే సూరత్కి వెళ్ళనవసరం లేదు, గుంటూరుకి రండి అని చెప్తున్నారు.
అవును, सुपर है सभी, बहुत बड़ा बड़ा क्वालिटी है पूरा। आप होलसेलर को बहुत कमाने का आइटम है। ये क्रिसमस का आइटम है, न्यू ईयर का आइटम है, पोंगल का आइटम है। आप एक बार गुंटूर, ये मेरा नंबर बोल रहे हो, वो नंबर को वीडियो कॉल करके सेलेक्ट कर सकते। मेरा नंबर है six three zero three six zero six nine six nine. ये होलसेल का दुकान है, ये रिटेल का काम नहीं करते हम लोग। पूरा हजारों, पांच हजार, दस हजार का साड़ी हम लोग उठाते सूरत में। सूरत से ही आता, लेकिन सूरत का रेट, सूरत में हमारे रेट हमारा रेट में कोई नहीं मिलते, कोई नहीं दे सकते। ये देखिए, बहुत अच्छा आइटम आपको आपके लिए बहुत कम करके दे रहा हूं।
సూపర్ అన్న, చాలా బాగున్నాయి. ఆల్ లాంగ్వేజెస్ వాళ్ళు పలకరిస్తున్నారు.
आप सूरत को जाने का काम ही नहीं। क्रिसमस में कमाना, बारह महीने वेट करते हम लोग व्यापार पूरा। मैं भी, मेरे को भी मिला के बोल रहे, मैं मेरे को भी मिला के बोल रहे, बारह महीने वेट करते, कमाना कमाना, कभी क्रिसमस आता, कभी पोंगल आता करके साल पूरा वेट करते। अभी साल पूरा वेट करने आया ना, इतना अच्छा आइटम आया। धंधा करने वाले के लिए बहुत अच्छा कमाने का आइटम लेके आया। ये आइटम फुल डिमांड है भाई,
Full demanded item.
Full showroom का आइटम है ये पूरा। शोरूम में तो चार हजार पांच हजार बेचते, अभी आप बहुत कम में देते। आप जितना भी कम करके जो बेचो तो भी तुम्हारे को बहुत कमा सकते। आप पंद्रह साड़ी बेचो, मिनिमम आपको तीस हजार कमा सकते। पूरा different Different sari ले सकते, पंद्रह साड़ी।
Beautiful orange. So minimum సెట్కి ఎన్నన్నా పదిహేనా?
हाँ madam, fifteen fifteen sari set. हमारा नंबर बोल दिया ना sir, six three zero three six zero six nine six nine. सो भी अच्छा आइटम, ये एक ही आइटम ले, बहुत आइटम है हमारे पास, बहुत आइटम है, आप कमा सकते भैया।
బ్లౌజు
क्रिसमस का न्यू ईयर का आइटम लेके आया,
So lemon yellow colour.
आप देखना सेट बहुत, मैं जो वीडियो करने से बोलने से ये बोल रहे वो बोल रहे ऐसा मत सोचो। कपड़ा आपको वीडियो में दिखाता हूँ, तुम्हारे को मालूम हो जाता है ये क्या रेट रहता क्या है करके। ये आप बाहर लेना तो पंद्रह सौ रहता, हमें मिनिमम पांच सौ रुपए कम देते बाहर से तीन सौ पांच सौ। आप पंद्रह साड़ी लिए तो
ఈరోజు అయితే పవన్ హోల్సేల్.
आप पंद्रह साड़ी लिए तो आपको मिनिमम मिनिमम पांच हजार तो कमाता।
ఓకే,
आप करनी खरीद करने के टाइम में आपको जरूर मैं पांच हजार कम कर रहा हूँ।
డార్క్ ఉల్లి పొట్టు కలర్ బార్డర్ ఇటే అన్న,
सुपर है देखो ब्लाउज,
సూపర్ ఉంది మేడం.
చాలా బాగుంది బ్లౌజ్ అనమాట.
वो बॉर्डर ఏమంటారా, ओके ये बॉर्डर है नीचे आया।
బార్డర్ ఇటువైపు వేద్దాము, పెద్ద బార్డర్ కదా, చాలా బాగుంది చూడండి. మీనా అసలు ఎంత బాగుందంటే బార్డర్ చాలా రిచ్గా అయితే ఉందన్నమాట.
सबको क्रिसमस को न्यू ईयर को सभी डिफरेंट चाहिए भाई। अभी शादी का सीजन भी है भाई,
అన్నీ కూడా పండగ పండగలకి సంబంధించిన మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దండి.
शादी का सीजन है, आपको अच्छा आइटम लेके आया। शादी का सीजन है, पोंगल सीजन है, क्रिसमस सीजन है, न्यू ईयर है, सो भी सो भी संदर्भ एक ही बार आया।
మహారాణి పింక్,
Pink madam,
అవును మహారాణి పింక్, dark pink.
अभी घर का पास भी धंधा करने वाला बहुत हो गया। ये टाइम में आप दिसंबर महीने आया, घर का पास तो लेडीज लोग अभी धंधा चालू करो, पंद्रह साड़ी लो, आपको मिनिमम तीस हजार कमा सकते हैं।
different design.
कहीं को बोले तो बहुत कम करके दे रहा हूँ, हमें कम करके आप कमाने कमाने के लिए हम खुशी होता, आप कमाए तो हम खुशी होता। कहीं को बोले तो हम मिनिमम मार्जिन से करता, हजारों पीस हम लोग धंधा करते। आपको पंद्रह पीस में क्या है देखो, हजारों पीस बेचने वाले को तुमको कमी कम दिया तो मेरे को बहुत खुश रहता है।
Super super చీరలు.
एक आइटम नहीं बहुत आइटम है, एक बार वीडियो कॉल करके सेलेक्ट करो। ये आंध्रा गुंटूर में है। ఇవ్వండి అందరికి, అందరూ ఆంధ్ర తెలంగాణ వాళ్ళందరూ కూడా మనందరూ తెలుసండి.
సో గ్రే కలర్ మీనా బుట్ట.
ఆంధ్ర తెలంగాణలో క్రిస్మస్ న్యూ ఇయర్ జరుపుకునే వాళ్ళందరూ కూడా ఈ ఐటమ్ మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా మంచి ఐటమ్.
సో చక్కగా అన్న ఆల్ లాంగ్వేజ్ లాంగ్వేజెస్లో అందరినీ పలకరించారండి.
నెంబర్ కూడా చెప్పాం.
బ్యూటిఫుల్ అసలు ఆ నేచర్ మాత్రం. అండ్ చక్కగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అమ్ముకునే వాళ్ళకి మినిమం ఫిఫ్టీన్ సారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట.
అవును
అండ్ తీసుకున్నారంటే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ రేట్ చెప్పలేదని మాత్రం అదొకటే కామెంట్ పెట్టకండి. అండ్ చాలా ఇష్టం వచ్చినంత ప్రైజెస్ ఉన్నాయి బయట, అలా కాకుండా మీకు ఒక మంచి ప్రైజెస్కే ఇవ్వాలి అనే ప్రైజ్ హైడ్ చేస్తారు. అప్పుడు మీరు చక్కగా ఒక మంచి లాభానికైతే అమ్ముకోగలుగుతారనమాట.
అవును,
గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్, ఆవుల సంఘం అండ్ నెహ్రూ నగరు. అండ్ మనకి వచ్చేసి సెవెంత్ లైన్లో హౌస్ అయితే ఉంటుంది. మీరు బస్ స్టాండ్కి వచ్చినా, రైల్వే స్టేషన్కి వచ్చినా, ఒకవేళ హౌస్కి అన్నా ఓకేనా.
ఇవ్వండి మేడం కలర్ బాగానే కదా, జరగండి.
డార్క్ పింక్, చెర్రీ పింక్, అలానే మనకి red colour, green colour, lavender, bottle green, orange, coffee colour, dark pista, light pista and Krishna blue, అలానే మనకి వచ్చేసరికి baby pink, sea green and all colours అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇవ్వండి, ఇట్లా ఉంటాయి మేడం కలర్స్.
ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మినిమం మినిమం ఫిఫ్టీన్ సారీస్. ఒకవేళ మేము అదే చెప్పామని అలానే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మళ్ళీ కాల్ చేసి వెంటనే ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. దాని బదులు స్టార్టింగ్ పెట్టుకున్నప్పుడే కొంచెం ఎక్కువ సారీస్ పెట్టుకోవటం బెటర్ అనమాట.
అవును
ఎందుకంటే ఖచ్చితంగా ఇవైతే బాగా సేల్ చేస్తారు, ఎందుకంటే ఫుల్ డిమాండ్ అయితే ఉందన్నమాట. ఇది టాప్ రేంజ్లో ఉన్నటువంటి ఐటమ్ మిస్ చేసుకోవద్దండి. ఇంకోటి ఏంటంటే ఫిఫ్టీన్ కూడా అవొకటి ఇవొకటి వేద్దామని మేము అనుకున్నా కూడా మీకు ఇంకొక ఆప్షన్ అన్న అయితే ఇస్తున్నారు.
అవును,
వీడియో కాల్ చూసి మీరు ఏది తీసుకోవాలనుకుంటున్నారో అదే చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. యూనిఫామ్గా కావాలి, లేదంటే ఒక ఐదు కలర్సే సెలెక్ట్ చేసుకొని రిపీటెడ్ అవే తీసుకుంటాం, పదిహేను పదిహేను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ తీసుకుంటాం. ఎలా తీసుకుంటామన్నా కస్టమర్ చాయిస్ అండి. వీడియో కాల్ మాత్రం అవైలబిలిటీలో ఉంటుందన్నమాట.
మిస్ అవ్వద్దండి మేడం. ఒకసారి ఫైనల్ గా చెప్పండి అందరినీ కూడా.
అన్న, మిస్ అయ్యేలాగా ఉందా అన్న మీరు ఇచ్చిన కలెక్షన్?
Madam
super.
Final గా క్రిస్మస్ సంక్రాంతి
super collection madam. చెప్పాను కదా మేడం, చీరలు పోటీ పడుతున్నాయి మేడం. ఇది నేనా నేనా అన్నట్టు ఉన్నాయి మేడం శారీస్ అన్ని కూడాను.
అవునవునవును. Really really
madam ఒక్కసారి అడ్రస్ చెప్తాను అందరికి.
sure madam.
ఇది నెహ్రూ నగర్ అండి, సెవెంత్ లైన్ నియర్ ఆవుల సంఘం, గుంటూరు అండి. ఎంబీ ఫ్యాషన్స్. నెంబర్లు కూడా చెప్తా ఉన్నాను, six three zero three six zero six nine six nine seven zero one three eight seven six four five three madam. ఈ రెండు నెంబర్స్ కాల్ చేయండి, వీడియో కాల్ చేయండి. మీ అందరికి కూడా మేము అందుబాటులో ఉంటాం మేడం.
सबको बोला से जो भी రైల్వే స్టేషన్ को బస్ స్టాండ్ आए तो जरूर కాల్ करना. అందరూ కూడా బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ వస్తే ఫోన్ చేయండి, మేమే రిసీవ్ చేసుకుంటాం. ఖచ్చితంగా ఆల్ ఐటమ్స్ చూపిస్తాము. ఆనందంగా క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ జరుపుకుందాం. ఆనందంగా లాభాల పంట తీసుకుందాం. అంతే, మేము కూడా మీలాగా.
అందరము పార్టిసిపేట్ చేద్దాం.
మీ ఆనందమే మా ఆనందం madam.
Okay okay thank you so much, మంచి
Thank
Thank you madam,
collection మాకు
you, bye madam.
thank you.
ఇచ్చినందుకు.